సింగర్ Geetamadhuri అంటే తెలియని వారంటూ ఎవరు ఉండరు. ఉత్తమ సింగర్గా ఎన్నో అవార్డ్స్ని దక్కించుకుంది. ప్రేమించిన పెళ్లి చేసుకుంది. పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్లో కూడా సక్సెస్ఫుల్ అయ్యింది. రీసెంట్గా నందు డి యాంకర్గా కెరియర్ని కొనసాగిస్తున్నాడు. యాంకర్గా కెరియర్ కొనసాగించడంతో పాటు భార్య Geetamadhuri తన కోసం ఎన్ని స్ట్రగుల్స్ని ఫేస్ చేసిందన్న విషయాన్ని కూడా చెప్పుకుంటూ వచ్చేశాడు. రీసెంట్గా తన ప్రెగ్నెన్సీలో సెకండ్ ప్రెగ్నెన్సీ శ్రీమంతపు వేడుకలు కూడా ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం జరిగింది. ఈ సెలబ్రేషన్ తర్వాత తను ఒక విషాదమైన సంఘటనని ఎదుర్కొందన్న విషయం కూడా చెప్పుకుంటూ రావడం జరిగింది. అయితే ఇప్పుడు తను బిడ్డని పొందిన ఆనందం కన్నా మరో చేదు వార్త నుండి బయటికి రావడమే ఎక్కువ బాధ కలిగిస్తుందన్న విషయం చెప్పడంతో పాటు ఈ రోజు నా బేబీతో కలిసి అడుగు పెట్టేసింది Geetamadhuri తన ఇంట్లో. అయితే తను బాబుతో కలిసి అడుగు పెట్టుతున్న సందర్భంగా husband నందు ఎంతో గ్రాండ్ welcome పలుకుతూ వచ్చేసాడు పూలతో. ఇదంతా చూసిన Geetamadhuri సైతం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ వచ్చేసింది. వాటికి సంబంధించిన కొన్ని అడరబుల్ మూమెంట్స్ అని నెట్టింట వైరల్గా మారుతున్నాయి. వాటిని మీరు ఇప్పుడు చూసేయండి.